రేపే మనకు karthika pournami, అలానే కాకుండా శుక్రవారం పరమ పవిత్రమైన రోజు, అలానే కాకుండా చాలా శక్తివంతమైన రోజు అని మనకు పండితులు కూడా చెప్పటం జరుగుతుంది. శాస్త్రాల ప్రకారం karthika pournami శివుడితో సమానమైన పర్వదినంగా పరిగణిస్తారు. ఈ రోజు ఏంటంటే కనుకనండి శివుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాము. karthika pournami అనేది చాలా పవిత్రమైనది. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఒక్క మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా కుబేరుడైపోతాడు. అలాగే వచ్చేసి ఏంటంటే మీ దశ తిరిగిపోతుంది అని మనం చెప్పొచ్చు. మీకు అన్ని యోగాలు సిద్ధిస్తాయి. మందార చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి ఇలా మందార చెట్టు ఆకుతో మనం ఈ పరిహారం చేయటం వల్ల మనకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ధనం లేదని ఇబ్బంది పడేవారికి కూడా డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా దూసుగా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించేసుకుని చక్కగా ఏ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. నార్మల్గా అసలు మనం మందార ఆకుతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మందార చెట్టు ఏంటంటే కనుకనండి ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది కదా, కాబట్టి మందార ఆకుని తీసుకొచ్చుకోండి. ఈ రోజు మనకు అంటే karthika pournami శుక్రవారం రావటం చాలా విశేషం. ఈ రోజు మనకి ఏంటంటే కనుక ఎన్నో అమృత గడియలు ఉంటున్నాయి. అలానే కాకుండా పరమ పవిత్రమైన రోజు పౌర్ణమి శుక్రవారం వస్తే అది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా శివపార్వతులకు కూడా అంకితం చేయబడుతుంది ఈ పౌర్ణమి. అంతటి పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసినా కానీ మీకైతే పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. karthika pournami కాబట్టి అంటే నదీ స్నానం చేస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. ఇంట్లో స్నానం చేసేవారు స్నానం చేసే నీటిలో ఏంటంటే గనక గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. స్నానం చేసేటప్పుడు మేము కావేరీ నదిలో స్నానం చేస్తున్నాము, మేము గంగతో స్నానం చేస్తున్నామని శివుడి నామాన్ని పఠించుకుంటూ స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన పాపాలన్నీ కూడా ఏంటంటే గనక ఆ నీటి ద్వారా పోతాయి. అలాగే కాకుండా మనకు కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత ఈరోజు స్త్రీలు ఖచ్చితంగా ఉపవాసం ఉండి అంటే ఉదయం ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉదయం పూజ అంటే సింపుల్గా ఏమీ లేదండి, ఇలా సింపుల్గా మీరు పూజ చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం సమయంలో కూడా ఏంటంటే దీపారాధన చేసుకుని చక్కగా మనము ఉపవాస దీక్షను కొనసాగించుకుంటూ ఆ తర్వాత ఉపవాస దీక్షను విరమించుకుని మనకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివాలయం దగ్గర కానీ అంటే గజస్తంభం దగ్గర కానీ లేదంటే గనక మనము ఉసిరి చెట్టు కింద కానీ లేదంటే గనక మన ఇంట్లో తులసి కోట దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. karthika pournami అనేది పరమ పవిత్రమైనది. ఈరోజు దేవతలు దేవుళ్ళు అందరూ కలిసి karthika pournami అంటే నిర్వహించుకుంటూ ఉంటారు. అంటే దీపావళి లాగా ఏంటంటే గనక వారు నిర్వహించుకోవటం జరుగుతుందన్నమాట. దీపావళి పండుగను జరుపుకుంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. karthika pournami రోజు నోములు నోచేవారు, అలానే కాకుండా వ్రతాలు చేసేవారు, ఇలాంటివన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు కదా. ఈ రోజు ఏంటంటే ఏంటంటేనండి ఈ రోజు మంచి గడియలు ఉంటాయి కాబట్టి ఈ రోజు ఏంటంటే మనం ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు. ఇక అలానే కాకుండా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుక మందార చెట్టు ఉంటుంది కదండి, మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే ఒక నమస్కారం చెప్పుకొని ఒక మందార ఆకుని తీసుకుని ఇంటికి తెచ్చుకోండి. మందార ఆకే కదా అనుకోకండి, మందార ఆకుకు అతీత శక్తి ఉంటుంది. మందార ఆకు దైవ ఆకు కాబట్టి ఏంటంటే కనుక దీనితో చేసే పరిహారం కూడా మనకు తప్పకుండా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇలా మందార ఆకును తీసుకొచ్చుకొని ఇంటికి ఏంటంటే కనుక దాన్ని క్లీన్ చేసుకోండి. దానిపైన దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, అవి తెచ్చుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. అలా చేసుకున్న ఈ ఆకును ఏంటంటే కనుక మన పూజ గదిలో పెట్టి మనం పరిహారం చేసుకోవాలి. కుదిరితే మీరు ఉదయం పూటే చేసుకోవచ్చు. ఒకవేళ కుదరదండి అనుకున్న వారు ఏంటంటే కనుక సాయంత్రం మనం ఏంటంటేనండి గుడికి వెళ్లే ముందు మన ఇంట్లో మనం దీపారాధన మళ్ళీ చేసుకుంటాం కదా, ఆ సమయాలలో కూడా మీరు ఏంటంటే ఈ పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది డబ్బుని ఆకర్షించడానికి, అలానే కాకుండా ఏంటంటే ధన ద్వారాలను తెరిపించటానికి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా మన దగ్గరికి రావటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇది చాలా చక్కగా మనకు సిద్ధిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ పరిహారం karthika pournami రోజున ఎవరైతే ఆచరిస్తారో వారికి తిరుగులేని రాజయోగం కూడా కలుగుతుందన్నమాట. ఎంత దరిద్రంలో ఉన్నా సరేనండి, మీరు కోరుకున్నంత డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు వదులుకోకుండా చక్కగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి మీరు ఫలితం పొందండి. పౌర్ణమి అంటే చాలా శక్తితో కూడి వస్తుంది. ముప్పై మూడు ఏళ్ల తర్వాత ఇలాంటి శక్తివంతమైన పౌర్ణమి వస్తుందని మనకు కొంతమంది పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. శాస్త్రాల్లో కూడా ఈ విధంగానే చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే కనుకనండి ఈ మనకు అద్భుత శక్తులు ఉంటాయన్నమాట. అంటే చాలా అద్భుత ఘడియలతో ఏంటంటే కూడి వస్తుంది. ఉదయం ఏంటంటే కనుక ఐదు గంటల పది నిమిషాల నుంచి మొదలుకొని మనకు సాయంత్రం వరకు కూడా అండి ఎన్నో అద్భుత ఘడియలు ఉన్నాయన్నమాట. అందుకే ఈ పౌర్ణమిని ఏంటంటే మీరు వదులుకోకుండా చక్కగా ఈ విధంగా ఆచరించేసుకున్నట్టయితే మీరు చేసే ప్రతి పరిహారం కూడా తప్పక సిద్ధిస్తుంది. మంచి శుభ ఫలితాన్ని ఇచ్చేసి మీ తలరాతను మార్చేసి మీ దశని తిప్పుతుందని చెప్పొచ్చు. అందుకే ఇలా మందార ఆకును తీసేసుకుని పరిహారం చేయండి. మందార ఆకు కొంచెం పెద్ద సైజులో ఉండేది తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలా తెచ్చేసుకుని పరిహారం చేసుకోవచ్చు. ఇలా మందార ఆకును తెచ్చుకున్న తర్వాత మీరు మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇందులోకి మనకు ఖచ్చితంగా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది కావాలండి. రాక్ సాల్ట్ని ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే రాళ్ల ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని బయటపడేస్తుంది. అలానే కాకుండా మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగేలాగా చేస్తుంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి తప్పకుండా రాళ్ల ఉప్పు అనేది కావాలన్నమాట. అలానే ఒక రూపాయి బిళ్ళ కూడా కావాలి. రూపాయి బిళ్ళ అనేది డబ్బు కదండి. డబ్బు అంటేనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వెయ్యాలి అంటే మనం ఖచ్చితంగా డబ్బుతోనే పరిహారం చేయాలి కదా. కాబట్టి ఒక రూపాయి బిళ్ళని తీసేసుకొని ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితమే పూర్తిగా మారిపోయి మీకు అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి తిథి రోజున ఇలా మనము అంటే పూజ చేసేసుకున్న తర్వాత దీపారాధన చేసేసుకుని సంకల్పాలు చెప్పుకొని ఆ తర్వాత ఇలా మందార ఆకును తీసుకుని దానిపైన మనం ఏంటంటే కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళని పెట్టాలి. ఇది మనం మన పూజ గదిలోనే పెట్టుకోవాలి. అలా పెట్టేసి మనకు ఉండే డబ్బు సమస్య గురించి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఇది ఒక రోజు మొత్తం అలాగే వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఏంటంటే కనుక ఆ ఉప్పుని తీసేసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసి ఆ మందార ఆకుడు ఏంటంటే కనుక ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేసేయొచ్చు. పారే నీళ్ళుంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు, అంటే అక్కడ కూడా వదిలేయొచ్చు. ఇక ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళని మాత్రం దాచుకోవాలి. ఎందుకంటే మనము మందార ఆకులో ఉప్పు పోసి రూపాయి బిళ్ళను పెట్టాం కాబట్టి అది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన శక్తివంతమైనదిగా మారుతుంది. అందులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ డబ్బుని చాలా ప్రేరేపిస్తుందన్నమాట. అంటే ఆ అద్భుత శక్తులు, అద్భుత ఘడియలు ఉంటాయి కదా ఈ రోజు, అవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళలోకి చేరుతాయి. అలానే కాకుండా ఆ రూపాయి బిళ్ళ అనేది కొంచెం పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక మనము ధనం దాచే ప్రదేశంలో కానీ, లేదంటే కనుక మన పర్సుల్లో కానీ, మన జేబుల్లో కానీ, మనం పర్సనల్గా కానీ ఆ రూపాయి బిళ్ళని పెట్టుకోవచ్చు. ఆ రూపాయి బిళ్ళ మన దగ్గర ఉన్నప్పటి అంటే ఉన్నప్పటి నుంచి కూడా అండి మనకేంటంటే కనుక డబ్బుకు కొరత అనేది రాదు. అలానే కాకుండా మనం కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. అలానే మనకు ధన ద్వారాలను తెరిపించడానికి కూడా ఈ రూపాయి బిళ్ళ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు, ఆచరించేసి ఫలితం పొందవచ్చు అనమాట. ఇది మొదటి పరిహారం. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎవరికైతే ధనం లేదు అని బాధపడేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఏంటంటే ఇది the best పరిహారం అని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే తప్పనిసరిగా అండి ఈ పరిహారం మనం శివాలయం ప్రాంగణంలో మాత్రమే చేసుకోవాలి. శివాలయం ప్రాంగణంలో చేసుకుంటే ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తారని మనకేంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. మీరు కూడా ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా భూలాభం కావచ్చు, లేదంటే కనుక మీరు సొంత ఇల్లు కట్టుకోవాలని మీ కలగా ఉంటూ ఉంటుంది కదండి, కానీ ఆ కల తీరదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సొంత ఇల్లు ప్రాప్తమయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా చిన్న పరిహారం, కానీ ఇంట్లో చేయకూడదు, బయట మాత్రమే చేసుకోవాలి. మనం చాలా వరకు కూడా అండి రూపాయి రూపాయి కూడా పెట్టేసి ఏంటంటే కనుక ఇంటి కోసం డబ్బుని దాస్తాం. దాచిన డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాం. ఏదైనా సరే అంటే మన స్తోమతకు తగ్గట్టు ఏదైనా సరే భూమి కొనాలనుకుంటాం, కానీ కొనలేకపోతూ ఉంటాం. ఎందుకో కూడా అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే మనకు పౌర్ణమి, శుక్రవారం రెండు తిథులు కూడా చక్కగా ఉన్నాయి కదండి. బ్రహ్మాండమైన రోజు అండి. ఈ రోజుకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మీరు ముందుగా ఏంటంటే కనుకనండి మందార ఆకును తీసుకోండి. ఈ రెండు పరిహారాలు ఒకే రోజు చేసుకోవచ్చండి అంటే కనుక ఈ రెండు ఒకటే రోజు ఆచరించవచ్చు. అలా ఆచరించటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ముందుగా మీరు ఏంటంటే కనుకనండి ఆకుని తెచ్చుకునేటప్పుడే మీరు నమస్కారం చెప్పుకొని ఆకుని తెచ్చుకుంటారు కదా. అక్కడ ఏంటంటే కనుక మేము తీసుకెళ్ళే అంటే ఈ ఆకును మేము తీసుకెళ్తున్నాం కదా, మా పరిహారం సిద్ధించాలని మనం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకుని ఏంటంటే ఆకుని తెచ్చుకోవాలి. అలా తెచ్చేసుకున్న తర్వాత మన ఇంట్లో మనం ఏంటంటే ఈ పరిహారము మొదటి పరిహారం ఇంట్లో చేసుకుంటే రెండో పరిహారం మనం శివాలయం ప్రాంగణంలో అంటే కనుక ఎక్కడైనా సరే చేయొచ్చండి. ఎక్కడ చేసినా కానీ ఫలితాలు అయితే ఉంటాయి, ఇక మనకు తిరుగుండదని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మేలు జరుగుతుంది. అంటే ఈ పరిహారం చేయగానే మీకు భూలాభం కలిగి మీరు ఏంటంటే కనుక ఎకరం భూమి కొంటారు, మీరు పెద్ద ఇల్లుని కొంటారని కాదు. ఒకవేళ మనకేంటంటే కనుక గ్రహస్థితులు అనుకూలించక కొన్ని గ్రహాలు మనకేంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేయక కూడా ఏంటంటే మనకు ఇలా భూలాభం కావచ్చు, అంటే ఇలా గృహ లాభం కావచ్చు కలగకుండా పోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు ఈ లాభం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఇలా మీరు అంటే దీపాలు వెలిగించేటప్పుడు మనం గుడికి వెళ్తాం కదా, అలా వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే మీరు శివాలయానికి వెళ్తారు కదా శివుణ్ణి అభిషేకించుకోవడానికి, దర్శించుకోవడానికి, అలా వెళ్ళేటప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక ఒక మందార ఆకుడు తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత గుప్పెడన్ని గోధుమలు తీసుకోండి. అంటే గోధుమలండి కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి, కొన్ని గ్రహస్థితులను మార్చడానికి గోధుమలు బాగా పనిచేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే గోధుమలు ఏంటంటే దైవానికి కూడా ఏంటంటేనండి అంకితం చేయబడతాయి. ఎందుకంటే గోధుమలు చాలా వరకు కూడా ఏంటంటే మానవుడి యొక్క సమస్యను తీర్చడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. కానీ ఇదేంటంటే కనుక మంచి ఇలాంటి పౌర్ణమి తిథులు కానీ అష్టమి తిథులు కానీ అమావాస్య తిథుల్లో మాత్రమే గోధుమలు మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అనమాట. అందుకే గోధుమల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని కూడా తీసుకోవాలి. బెల్లం గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, చాలా శక్తివంతమైన పదార్థం. బెల్లం దేవతలకు నివేదనయ్యే పదార్థం. బెల్లంతో ఎలాంటి పరిహారం చేసినా తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి, రాకుండా అయితే పోవు. కాబట్టి బెల్లము అలానే వచ్చేసి గుప్పెడు కంటే కొంచెం తక్కువగా గోధుమలు, ఒక మందార ఆకుడు తీసుకుని శివాలయానికి వెళ్ళేసి శివాలయం ప్రాంగణంలో కొంచెం దూరంగానైనా సరే కానీ శివాలయం ప్రాంగణమై ఉండాలి అది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఒక మందార ఆకుడు పెట్టండి. పెట్టేసిన తర్వాత దానిపైన ఏంటంటే గుప్పెడు కంటే కొన్ని గోధుమలు తక్కువగా పోసేసి అందులో చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టేసి సంకల్పం చెప్పుకోవాలి. గుర్తుపెట్టుకోండి, కేవలం మనం భూలాభం కలగాలి, లేదంటే ఇంటి అంటే ఇంటి స్థలమైనా కొనుక్కోవాలి, ఇల్లైనా కొనాలి, ఇలా అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఈ రెండింటి పరంగానే ఈ పరిహారం అయితే మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఈ రెండు ఈ రెండింటి పరంగానే మనకు అద్భుతాలు అయితే జరిగే అవకాశం ఉంటుంది. అలా అని మీరు రెండు కోరుకోకండి, ఒకటి మాత్రమే కోరుకోండి. ఒకటి మాత్రమే ఏంటంటే ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక వెంటనే అయితే ఫలితాలు రావు, కొంచెం సమయం పడుతుంది. ఆ వార్తలు వినటానికి, అంటే భూలాభానికి సంబంధించిన వార్త వినటానికి కావచ్చు, లేదంటే కనుక గృహానికి సంబంధించిన వార్తను వినడానికి కావచ్చు, కనీసం నలభై ఒక్క రోజుల సమయమైనా సరే పడుతుంది. కొంతమందికి మూడు నెలలు, మూడు నెలల పదహారు రోజులు కూడా పట్టే అవకాశం అయితే ఉంటుంది. వెంటనే ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో మనకైతే ఫలితం రాదు. ఇలా ఏంటంటేనండి మీరు అంటే ఇలా చేసేసుకోండి. ఇక అక్కడికి వెళ్ళేసి మీరు ఏంటంటే కనుక ఇలా మందారాకుడు పెట్టి గోధుమలు పోసి బెల్లం పెట్టి ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని అక్కడ ఏంటంటే కనుక వదిలేసి రండి. అక్కడ వదిలేసి వచ్చిన తర్వాత ఏంటంటేనండి అక్కడ ఆవులకు కావచ్చు, ఎవరైనా సరే చూస్తే ఆవులకు కావచ్చు, లేదంటే కనుక మూగ జీవాలు ఉంటాయి, చీమలు బెల్లాన్ని తీసుకుంటాయి, అలానే కొన్ని క్రిమి కీటకాలు కూడా ఏంటంటే కనుక వాటిని స్వీకరిస్తాయి కదా. కాబట్టి ఏంటంటే అలా మనకేంటంటే దైవానుగ్రహంతో మనము ఖచ్చితంగా అండి మనం కోరుకున్నది కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ పరమశివుడికి ఏంటంటే కనుక మూగజీవాలకు అన్నం పెడితే, మూగజీవాలకు ఆహారం ఏదైనా సరే పెట్టినా సరేనండి పరమశివుడి యొక్క అనుగ్రహంతో కోరికలు తీరుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఈ విధంగా ఆచరించటం వల్ల మనం కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుంది. మనం కోరుకున్నది జరగటానికి అధికంగా ఏంటంటే కనుక మనకు అవకాశాలు అయితే సిద్ధిస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించుకోండి. జరగదని ఇందులో ఎక్కడ కూడా సందేహం లేదండి, తప్పకుండా సిద్ధిస్తుంది. చేసిన తర్వాత అర్థమైపోతుంది, మంచి ఫలితం వస్తుంది. మనకేంటంటే కనుక మన స్తోమతకు తగ్గట్టు ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ కొనే అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి చేసేసి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలను చక్కగా తొలగించుకోండి, తిరుగుండదు.